శ్రీమద్ భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం యాభై తొమ్మిదవ శ్లోకం నుంచి. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. విషయములను గ్రహించని జీవునకు ఆయా విషయములు దూరమగుచున్నవే కాని వాటి ఎందలి రాగము పోవుటలేదు. పరమాత్మను దర్శించగనే విషయములతో పాటు రాగము కూడా దూరమగుచున్నది. యతతో హి అపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః. అర్జున, వివేకి అయిన పురుషుడు ప్రయత్నించుచుండినప్పటికీ మదనము చేసెడి ఇంద్రియములు అతని మనస్సును బలవంతముగా హరించుచున్నవి. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితాః. యోగయుక్తుడగు వాడు ఇంద్రియములను నిగ్రహించిన వాడై మత్పరుడై ఉండవలెను. ఎవనికి ఇంద్రియములను నిగ్రహించబడినవో అట్టి వాని బుద్ధియే స్థిరమైనది. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. మానవుడు ఇంద్రియ విషయములను చింతించుట చేత వాని యందు అతనికి సంగత్వము కలుగుచున్నది. సంగత్వము వలన కోరిక పుట్టుచున్నది. కోరిక వలన క్రోధము కలుగుచున్నది. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాద్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. క్రోధం వలన మోహము కలుగుచున్నది. మోహం వలన స్మృతి కలగగా విస్మృతి కలగగా విస్మృతి వలన బుద్ధి నశించుచున్నది. బుద్ధి నశించుట చేత మానవుడు తానే నశించుచున్నాడు. రాగద్వేష వియుక్తైస్తు విషయాన్ ఇంద్రియైశ్చరన్ ఆత్మవశైర్విధేయాత్మా ప్రసాదం అధిగచ్చతి. రాగద్వేషరహితుడై తనకు వశమైన ఇంద్రియముల చేత విషయముల యందు ప్రవర్తించుచున్న యోగయుక్తుడు ప్రశాంతతను పొందుచున్నాడు. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హి ఆశుః బుద్ధి పర్యవతిష్టతి. ప్రసాద మనస్తత్వములన మానవునకు సర్వ దుఃఖములు నశించుచున్నవి. ప్రసన్న మనస్సు గలవారికి త్వరితముగా బుద్ధి స్థిరపడుచున్నది. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావన నచాభావయతః శాంతిః అశాంతస్య కుతః సుఖం. యోగయుక్తుడు కానివానికి నిశ్చయ బుద్ధి ఉండదు, ఆత్మభావనయు కలుగదు. ఆత్మభావన లేని వారికి శాంతి లభించదు. శాంతి లేని వారికి సుఖము ఎలా కలుగుతుంది? ఇంద్రియాణాం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. నీటి యందు గాలి నావను పెడదారి పట్టించుటట్ల విషయాసక్తములైన ఇంద్రియములను అనుసరించడి మనస్సు మానవుని వివేకమును హరించుచున్నది. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితాః. అర్జున, ఎవడు తన ఇంద్రియములను ఇంద్రియ విషయముల నుండి మరలిస్తున్నాడో వాని బుద్ధి స్థిరమై ఉన్నది. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునే. సర్వభూతములకు ఏది రాత్రియో దాని యందు సంయమి మేలుకొని ఉంటాడు. దీని యందు సర్వభూతములు మేలుకొని ఉన్నాయో అది సంయమికి రాత్రిగా మారుతుంది. ఆపూర్యమానమచల ప్రతిష్టం సముద్రం ఆపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామీ. నీటిచే పూర్ణముగా నిండింపబడినది నిశ్చలమైనది నాకు సాగరమును నదీ జలము మొదలగునవి ఎలా ప్రవేశించున్నవో అలాగుననే విషయములన్నీయు ఏ యోగయుక్తిని పొంది తద్రూపమై పోతున్నవో అతడే శాంతిని పొందుచున్నాడు. విషయలోలుడు శాంతిని పొందలేడు. విహాయ కామాన్య సర్వాన్ పుమాం చరతి నిస్పృహ నిర్మమో నిరహంకారః సశాంతిం అధిగచ్చతి. ఏ మానవుడు సమస్తమైన కోరికలను త్యజించి వారి యందు స్పృహ లేనివాడై మమకార అహంకారములను విడనాడి చరించుచున్నాడో అట్టి మానవుడు శాంతిని పొందుచున్నాడు. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యామంతకాలే బ్రహ్మ నిర్వాణమృచ్చతి. అర్జున, ఇది బ్రాహ్మీ స్థితి. దీనిని పొందినవాడు మోహమును పొందడు. అంత్యకాలమున అయినను ఈ యోగమునందు నిలిచి బ్రహ్మప్రాప్తిని పొందుచున్నాడు. ఓం తత్సత్ ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయః. ఓం నమో భగవతే వాసుదేవాయ.